వీరందరూ పూజలు సలుపుతుందురు. నీవు విచారించకుము సఖీ.
అయ్యా సిద్ధుడు వచ్చి అడిగితేనే మందు ప్రాణవల్లభ. అయ్యా సిద్ధుడు వచ్చి అడిగితేనే మందు
ప్రాణేశ్వరి గోవింద. అయ్యో సమయానికి అతడు రాకనే పోయే హంసయాన.
వాడు చెయ్య నానా పాలి భక్తుడు వినావే హంసయాన. వాడు చెయ్య నానా పాలి భక్తుడు వినావే హంసయాన.
జై శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి జై.
ప్రాణేశ్వరి గోవింద, ఇక ఏమి చేయుదును? సిద్ధుడు సమయానికి రాకపోయాను కదా అని విచారించుచున్నాను. వాడు నాకు ముఖ్యమైన భక్తుడు ప్రాణేశ్వరి.
మంచి ముహూర్తం మరి వేగా చూడండి ప్రాణవల్లభ. మంచి ముహూర్తంలో మరి వేగా చూడండి ప్రాణవల్లభ.
నీవో జీవ సమాధికి
జై శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి జై.
ప్రాణేశ్వర, మంచి ముహూర్తములు చూడండి. అంతవరకు పూలకు పోయిన సిద్ధుడు రాగలడు నాట.
ప్రాణేశ్వరి గోవింద, ఇదే వైశాఖ శుద్ధ దశమి ఆదివారము 12 గంటలకు ముహూర్తము బాగానే ఉన్నది. అందుకే నిశ్చయించి సిద్ధుని పూలకు తోలించినాను సఖి. పసుపు కుంకుమనేవో గాజులు
వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి జై.
ప్రాణేశ్వరి గోవింద, పసుపు కుంకుమ గాజులు మెట్టలు తీయవలదు. నీవు సుమంగలిగానే ఉండు సఖి.
కులము వారంతా కులము వారంతా
ప్రాణేశ్వరి గోవింద, పసుపు కుంకుమ గాజులు మెట్టలు తీయవలదు. నీవు సుమంగలిగానే ఉండు సఖి.
నాథ ప్రాణేశ్వర,
వారికి
కుంకుమ గాజులు మెట్టెలు మీరు తీయవద్దని చెప్పుచున్నారు. కానీ కులము వారంతా నన్ను ఎంత నిందింతురా కదా, ఇక నేనేమి చేయదును ప్రాణేశ్వర?
ప్రాణేశ్వరి గోవింద, నిన్ను వంశానాశనమౌనే వారికి
నాథ ప్రాణేశ్వర, కుంకుమ గాజులు మెట్టెలు మీరు తీయవద్దని చెప్పుచున్నారు. కానీ కులము వారంతా నన్ను ఎంత నిందింతురా కదా, ఇక నేనేమి చేయదును ప్రాణేశ్వర?
ప్రాణేశ్వరి గోవింద, నిన్ను వంశానాశనమౌనే
<laughs>
నిన్ను నిందించువారి వంశానాశనమౌను
జై శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి జై.
ప్రాణేశ్వరి గోవింద, నీవు పసుపు కుంకుమ గాజులు మెట్టలు తీయలేదని ఎవరైతే నిందింతురో వారి వంశము నాశనమైపోవును, వారి వంశము నిర్వంశమైపోవును. నీవు విచారించకు సఖి, నీవు సుమంగళిగానే ఉండుము సఖి.
ప్రాణేశ్వర, నీవు పోయినాక నేనెట్లా భరింతు ప్రాణవల్లభ. నీవు పోయినాక నేనెట్లా భరింతు ప్రాణవల్లభ.
జై శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి జై.
నాథా ప్రాణేశ్వర, నీవు పోయిన తర్వాత నేను ఎట్లు భరించును? నాకేమి తోచకున్నది, నేనేమి చేయగలను? నిన్ను విడిచి నేను ఎట్లుందును స్వామి?
దేవి, శ్రీ హనుమకొండ శివరామమూర్తినై జనన మందల భక్త జనులు మెచ్చ అప్పవరముననే ముప్పవరమును అమరలింగ స్వామినౌదు. ముప్పవరమున నామముదము తోడ నేను సత్యాయ వరలింగ స్వామినోదో. నవతారమున పరమహంస స్వరూపమై నందికొండలో దాగి పొందుగాను. వీరభోగుండనై వేగ ప్రకాశించి భక్తుల నేలిన శక్తి తోడా. ప్రభుడనై ఎల్ల జగంబులు విభవసగా రాజ్యమేలుదు రాజ్యమేలుదు నేను నిరంతరంబు సుమంగలిగా భువిలో జలంగుమవల.
ప్రాణేశ్వరి, నేను కొన్ని రోజుల తర్వాత నందికొండ శివరామమూర్తిని, హన్మకొండ శివరామమూర్తిని భక్తుల కోరికలను తీర్చదాను. ఆ తరువాత ఉప్పవరమున అమరలింగేశ్వర స్వామిని పిలువంబడుదును. ఆ తర్వాత నందికొండలో అవతారం ఎత్తగలను. ఆ తర్వాత నేను వీరభోగ వసంతరాయుడనై పుట్టి రాజపరిపాలన చేసేదను. కాబట్టి నీవు ముత్తైదుగానే ఉండుము సఖీ.
స్వామి.
స్వామి గురుదేవ, నీవు సమాధి నందే సమయమునందు మాకు కొంత కాలజ్ఞానం వినిపించుము, మమ్ములను ధన్యులం చేయి స్వామి. నాయన
నాయనలారా, అట్లే వినిపించేదను వినుడు. నాయనలారా, నన్ను మీరు అడిగితిరి కావున చెప్పుచున్నాను వినుడు. నేను జీవ సమాధి పొందే ముందు కొంత కాలజ్ఞానము చెప్పేదను వినుడు. ఈ కలియుగం 5000 సంవత్సరములు జరిగిపోయిన తర్వాత నేను వీరభోగ వసంతరాయుడని రాగలను. నేను వచ్చే ముందు కొన్ని చిత్ర విచిత్రములు జరుగును. అవి ఏమనగా, కొండవీటి దగ్గర గరుడ స్తంభము ఊడిపడును, వేప చెట్టుకు అమృతం కారును, గాలివాన చే శ్రీశైలమున దక్షిణ భాగమున రాతిగుండ్లు దొరలిపోవును. అప్పుడు నిద్రవాన కురియును. తిరుపతి వెంకటేశ్వరుని గుడిలో రెండు తలల ముసలి మహమ్మదీయులు చండాలురు పూజలు చేయుదురు. తిరుపతికి పోవు మార్గము కట్టుబడిపోవు. శ్రీశైల భ్రమరమ్మ గుడిలో రెండు తలల ముసలి కనిపించును. నాయనలారా, నేను భూలోకమునకు వీరభోగ వసంతరాయుడు అని వచ్చే ముందు ఈ చిత్రంలో నీవు జరుగును. ఇంకొక దృష్టాంతము చెప్పేదాను వినండి. భూలోకములో అబద్ధములు ఎక్కువగును, పాపములది పైచేయగును, ఇత్తడి బంగారము ధరయగును. స్త్రీలు మెరుగు వస్త్రములకు ఆశపడి మానములు అమ్ముకుందురు. మగని మాటలు లెక్క పెట్టక పరపురుషులతో కూడి తిరుగుచుండుదురు. ఈ కలియుగం 5000 సంవత్సరములు జరిగిపోయిన పిదప ప్రభవనామ సంవత్సరం వరకు అనేక దొంగతనములు జరుగును. విపరీతమైన రోగములు పుట్టి ప్రజలు నశించిపోదురు. ఇంకొక చిత్రం చెప్పేదాను వినండి. తరికొండకు ఈశాన్య భాగమున ఒక ఈత చెట్టు పుట్టును. అది రాత్రులందు పండుకొని పగులంతా నిలిచిండును. ఈ విధముగా శ్రావణ శుద్ధ త్రయోదశీల నాడు ఆ చెట్టు పూర్తిగా పడిపోవును. అది మొదలు నందననామ సంవత్సరంలో కరువు ఏర్పడును. అందువలన కొంతమంది నశించిపోదురు. ఆ తరువాత తాతనామ సంవత్సరం మాఘమాసం వరకు గోలుకొండ, వినుకొండ, తాటిపర్తి, మంగళగిరి, బెజవాడ, కంభం, కర్నూలు, మార్కాపురము, తంజావూరు, పుష్పగిరి, మైసూర్, చెన్నపట్నం ఈ పట్టణంలో ఈ పట్టణములలో రూపాయకు చిట్టెడు బియ్యం అమ్ముదురు. నాయనలారా, మీకు చెప్పవలసిన విషయముల నీవు చెప్పినాను. నాకు జీవసమాధి నందుటకు కాలము గడిచిపోవచ్చున్నది. ఇక నేను సమాధిలోనికి ప్రవేశించదాను. నన్ను నమ్ముకొని సుఖంగా ఉండండి. నన్ను నమ్మిన వారికి ఈ యుగమందు సౌఖ్యము. నన్ను నిందించు వారికి వంశ నిర్వంశమైపోవును. ఇక నన్ను నమ్ముకొని సుఖముగా ఉండండి. మీకు జయము కలుగాక. ఓ భక్త బృందంలారా, మీకు చెప్పవలసిన విషయములను నీవు చెప్పినాను. ఇక నేను సమాధి యందు ప్రవేశించుచున్నాను. నాయనలారా, మీకు జయము కలుగాక.
నాథ ప్రాణేశ్వర, ఇంకా ఏమన్నా ఉన్నాయో తెలుపుము.
ప్రాణేశ్వరి, కొన్నాళ్ళు బాలయోగము, కొన్నాళ్ళు రాజయోగము, కొన్నాళ్ళు బాలయోగము, కొన్నాళ్ళు రాజయోగము, కొన్నాళ్ళు ఏ యుగము అబలా ప్రాణేశ్వరి, కొన్నాళ్ళు ఏ యుగము అబలా. కొన్నాళ్ళు ఈ యుగము అబలా ప్రాణేశ్వరి, కొన్నాళ్ళు ఈ యుగము అబలా. నిన్ను విడచి నేను వెళ్ళిపోతున్నాను, నిన్ను విడచి నేను వెళ్ళిపోతున్నాను. సుఖముగా నూడుము అబలా ప్రాణేశ్వరి సుఖముగా నోడుము అబలా.
జై శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి జై.
ప్రాణేశ్వరి, ఇక ఉండుటకు వీలు లేదు, నీవు సంతోషంగా ఉండుము దేవి.
ప్రాణేశ్వరి, ఇక ఉండుటకు వీలు లేదు. నీవు సంతోషముగా ఉండుము దేవి.
రాండి ఇక్కడ, ఎవరైనా ఇక్కడ వస్తే ఏమవుతుంది?
ఉంది పడు పడు.
ఎవరు వాళ్ళు వస్తారంటే ఎవరైనా కడగనికే ఏం నువ్వేం పడతావు పోతే
రెండు
తీ. అది కదా
ఎప్పుడు
గారు సమాధి.
ఎందు పోవుదునో సద్గురు రాయా ఏమి చేయుదునో.
ఇది ఏమో కాని నా హృదయమున భయమగుచున్నది. ఇదిగో ఈ అరణ్యమంతయు తిరిగి తిని కాని ఒక్క పుష్పమైనను కనిపించుటలేదు. మా గురువు గారు నన్నేమందురో కదా. ఆహా దైవమా, ఇక నేనేమి చేయుదును? పాలి దైవమా, నమ్మి వచ్చి తినయ్యా నా పాలి దైవమా, రమ్మని పిలువవా బ్రహ్మమో. వీరా.